హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు పెద్ద వయసు ఉన్న వాళ్ళకి అంటే వృద్ధులు అంటే ముసలి వాళ్ళకి మనం కింద పట్టీతో లంగా ఎలా కట్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. మనం పట్టీ ఎంత కావాలో కింద పట్టీకి మార్కింగ్ వేసేసుకొని ముప్పై రెండు ఇంచుల వరకు వచ్చేటట్టుగా టేపు తీసుకెళ్ళిపోయి అక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటే ముప్పై రెండు ఇంచులు ముప్పై రెండు ఇంచులు హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకొని మనం కట్ చేసేసుకుంటే కింద పట్టీ కుట్టుకొని వచ్చేస్తాయి. ఈ రెండు పన్నాలు, ఇంకా మూడో పన్నా కోసం మనం మిగిలిపోయిన రెండున్నర మీటర్ అయితే సరిపోతుంది వీళ్ళకి. రెండున్నర మీటర్లో ఇది కట్ చేసిన తర్వాత మిగిలి ఉన్న ముక్కతో మనం సెంటర్ జాయింట్ అంటే ఇంకొక పన్నా కోసం, అంటే హాఫ్ పన్నా వస్తుంది, ఇంత పన్నా రాదు. అది ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు మనం ముప్పై రెండు ఇంచులు ఉంది కదా, ముప్పై రెండు ఇంచులు పొడవు పెట్టాము, ఖర్చుతో కలిపి ముప్పై ఐదు ఇంచులు. ముప్పై ఐదు ఇంచులకి మనం మార్కింగ్ వేసుకొని సెంటర్ కట్ చేసేసుకున్నాం అనుకోండి. కట్ చేసేసుకుంటే అక్కడ కట్ చేసేసుకొని సెంటర్ కట్ చేసుకుంటే ఓపెన్ అయిపోద్ది, ఆ పన్నా వస్తుంది అనమాట. ఆ పన్నాని సెంటర్ జాయింట్ చేసేసుకొని మనం అంటించేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈజీ మెథడ్ అండి ఇది. ఇది సెంటర్ పడాలన్నమాట ఈ బిట్టు. ఆ రెండు పెద్ద బిట్టుల్లో ఈ మధ్యలో బిట్లు పడితే నీ గేర్ పెరగటానికి అదనమాట. ఇప్పుడు మనం పైన మామూలుగా మనం నాడాలాగా కుట్టుకోవాలి కదా, దానికోసం మూడు రెండున్నర రెండున్నర మూడు బిట్లు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి కొంచెం లెంత్ కావాలి కదా కట్టుకోవటానికి. లంగా నాడ అయిపోయింది, లంగా కటింగ్. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Varahi entertainment, Shri Aruna boutique, cine ladies tailor, cloth market one sixty eight shop number, H P petrol bunk back side, Kodela Sivaprasadarao hospital. Thank.